అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీతో నువ్వు స్నేహం చేయటం ఎలా. మనిషి జీవితంలో రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. చాలా కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. మనం అనుకున్నది సాధించేటటువంటి క్రమంలో చాలా అడ్డంకులు మనకు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబంలో మానవ సంబంధాల విషయంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా ప్రతి మనిషి జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. వీటితో పాటుగా ఆనందమైనటువంటి క్షణాలు ఉంటాయి, విజయాలు ఉంటాయి, అలాగే సంతోషాన్ని పంచుకునేటువంటి అంశాలు ఉంటాయి. వీటన్నిటినీ మనం కష్టాలు కానీ సంతోషాలు కానీ పంచుకోవటానికి కొంతమంది స్నేహితులను మనం ఎంచుకుంటాం, బంధుమిత్రుల్ని ఎంచుకుంటాం. వాళ్ళతో మన యొక్క కష్టాన్ని సుఖాన్ని పంచుకుంటాం. ఈ పంచుకునేటువంటి క్రమంలో కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటాం. మనకున్నటువంటి ఇబ్బందుల్ని, సమస్యల్ని మనం నమ్మినటువంటి స్నేహితులకి చెప్పినప్పుడు, బంధువులకి చెప్పినప్పుడు కొంతమంది సహాయం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది, కొంతమంది మనం ఓదార్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మన సమస్యల నుంచి బయటికి తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ క్రమంలోనే కొన్ని సందర్భాల్లో మనం మోసపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. మనం ఎదుటి వ్యక్తులు నమ్మి నమ్మిన వ్యక్తులు మనల్ని మోసం చేసి ఇబ్బందులు గురి చేసి కొత్త సమస్యలు కొని తెచ్చుకునేటువంటిది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ కష్టాన్ని చెప్పుకునేటువంటి క్రమంలో మనం ఎంచుకున్నటువంటి స్నేహితులు కానీ, బంధువులు కానీ, లేదా ఇతర ఎవరైనా సరే, మన ఆఫీసులో పనిచేసే కొలీగ్స్ కానీ, ఎవరితోనైనా పంచుకునేటప్పుడు ఈ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఎవరు ఏ రకంగా మన యొక్క సమస్యను అవకాశంగా తీసుకుంటారో, అవకాశంగా తీసుకున్నప్పుడే రకరకాలైనటువంటి సమస్యలు కూడా ఉత్పన్నమవుతుంది. ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. భర్త నుంచి ఇబ్బంది వస్తే మనతో పాటు పనిచేసేటటువంటి కొలీగ్ కనుక సమస్య చెప్పుకుంటే దాన్ని అవకాశంగా తీసుకొని మన ఇబ్బందులు పడుతున్నాయి కూడా మన సమాజంలో చాలా చూస్తూ ఉన్నాం. వీటన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకొని మనమే ఒక స్నేహితుడిని తయారు చేసుకోవాలి మనలోనే. ఆ స్నేహితుడితో మన కష్టాలను చెప్పుకునే స్థాయి మనం తీసుకొచ్చుకోగలగాలి. మన సంతోషాన్ని పంచుకునేటువంటి స్థాయిని కూడా మనం తీసుకోగలగాలి.
ఇలా తయారు చేసుకున్నప్పుడు నీకు ఏదీ పెద్ద సమస్య కింద కనిపించదు. నీకు ఆనందం వచ్చినప్పుడు లేదా నీకు విజయం సాధించినప్పుడు నీలో ఉన్నటువంటి స్నేహితుడు నిన్ను ప్రోత్సహించేలా, నిన్ను అభినందించేలా, నువ్వు మరిన్ని విజయాలు సాధించడం కోసం తను నీకు అండగా నిలబడేలా ఓ స్నేహితుడు నీలోనే ఉండాలి. నీకు కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుంచి నువ్వు ఓదార్పును పొందటానికి ఆ స్నేహితుడు నీకు ఉపయోగపడాలి. నీలో బాధ ఉన్నప్పుడు ఆ బాధను పంచుకోవటానికి ఆ స్నేహితుడు సిద్ధంగా ఉండేలా నువ్వే తయారు చేసుకోవాలి. మన జీవితంలో ఏ సమస్యని బయట వాళ్ళైతే పరిష్కరించలేరు. మనలో ఏర్పడేటువంటి ఆ సంఘర్షణకి సమాధానం మనమే కావాలి, నీలో ఉన్నటువంటి ఆ స్నేహితుడే కావాలి. అటువంటి స్నేహితుడిని నువ్వు సిద్ధం చేసుకోవాలి. వివేకానంద చెప్తారు, నీలో ఉన్నటువంటి ఆ స్నేహితుడితో నువ్వు తరచూ మాట్లాడుతూ ఉండాలి. నువ్వు నీతో ఎప్పుడైతే నువ్వు మాట్లాడుకోవట్లేదో ఒక మంచి స్నేహితుడిని నువ్వు కోల్పోతున్నావు అనేటువంటి మాటలు మనం మన జీవితంలో అన్వయించగలగాలి. మీరు చూడండి, ఏ సమస్య అయినా ఎవరితోనైనా చెబితే ఆ సమస్యకి వాళ్ళు సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వగలుగుతారు తప్పించి పరిష్కారం అనేది మనమే చేసుకోగలగాలి. ఈరోజు చాలామంది దగ్గరికి సమస్య ఉందని ఒక సలహా కోసం వెళ్తే సలహా చెప్తారు. ఆ సలహాని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఎవరిదేనంటే మనదే. అంటే పరిష్కారం ఎవరి దగ్గర ఉందంటే మన దగ్గరే ఉంది. నీలో ఒక రాజు ఉండాలి, నీలో ఒక మంత్రి ఉండాలి, నీలో ఒక సైనికుడు ఉండాలి, ఒక శ్రామికుడు ఉండాలి. నీ జీవితాన్ని నువ్వే మలుచుకోగలగాలి, నీ సమస్యల్ని నువ్వే పరిష్కరించుకోగలగాలి. గుడ్డిగా ఎవరి మీద ఆధారపడి అనవసరంగా లేని సమస్యల్ని దయచేసి కొని తెచ్చుకోవద్దని ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు చాలా సంబంధాలు, మానవ సంబంధాలు కుటుంబంలో దెబ్బతినడం, బయట ఈ బాధని పంచుకోవటం వల్ల ఏర్పడినటువంటి అక్రమ సంబంధాలే చాలా ఎక్కువ ఉన్నాయి ఈరోజు సమాజంలో. ఈ సమస్యకి పరిష్కారం కోసం మరొకరిని ఆశ్రయిస్తే, నీ ఇబ్బందుల నుంచి బయటపడటానికి మరొకరిని ఆశ్రయిస్తే, నీ ఇంట్లో సుఖం లేదని ఆ సుఖం కోసం సంతోషం కోసం మరొకరిని ఆశ్రయిస్తే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం ఈ సమాజంలో చాలా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ప్రతిరోజు మీతో మీరు మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. మీ కష్టాలు మీతో మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. దానికి పరిష్కారం ఏంటన్నది నీలో ఉన్నటువంటి ఆ స్నేహితుడిని అడగండి. ఖచ్చితంగా ఆ స్నేహితుడు నీకు చాలా పరిష్కార మార్గాలు చూపిస్తాడు. బాధ అంతా నీదే అని నువ్వు బాధపడకుండా నీలోనూ ఉన్నాడు ఒక స్నేహితుడని అతను కనుక చెప్పుకోగలిగితే చాలా రకాలైనటువంటి పరిష్కార మార్గాలు ఆ స్నేహితుడు నీకు చూపిస్తాడు. ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కార మార్గాన్ని నువ్వు ఎంచుకొని నీ సమస్య నుంచి నువ్వు బయటపడవచ్చు.
నిన్ను నువ్వు అభినందించుకో. ఏదైనా చక్కటి పని చేసినప్పుడు, ఒక మంచి పని చేసినప్పుడు నిన్ను నువ్వు అభినందించుకోవడం నేర్చుకో. లేదా కొన్ని సందర్భాల్లో నిన్ను నువ్వు విమర్శించుకోవడం కూడా నేర్చుకో. ఆత్మ విమర్శ అనేది చాలా ప్రధానమైన అంశం. నీ స్నేహితుడు నిన్ను నువ్వు చేస్తున్నటువంటి పనిలో మంచిని చూపించాలి, చెడును కూడా చూపించగలగాలి. అటువంటి స్నేహితుడు నీలోనే ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గమనించి నీతో నువ్వు మాట్లాడుకో, నీతో నువ్వు స్నేహం చేసుకో, నీ కష్టాలు నువ్వు చెప్పుకో. ఖచ్చితంగా ప్రతి సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. చాలామంది మానవ సంబంధాల విషయంలో, భార్యాభర్తల విషయంలో కానీ, లేదా ఇతర విషయాల్లో కానీ, కుటుంబ సభ్యుల విషయంలో వేరే వారిని ఆశ్రయించడం జరుగుతూ ఉంటుంది. మంచిదే, మనకి మంచి చేసేటటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళాలి, సలహాలు తీసుకోవాలి, సూచనలు తీసుకోవాలి, దాని ప్రకారం వెళ్ళాలి. కానీ ప్రతిదానికి ఎదుటి వాళ్ళ మీద ఆధారపడటం వల్ల మంచి కన్నా చెడు ఎక్కువ జరుగుతుంది. మనం కూడా అనవసరమైనటువంటి వాళ్ళ దగ్గర చిన్నతనంగా ఫీల్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఏ తగువైనా, భార్యాభర్తల తగువు కానీ, కుటుంబంలో తగువు కానీ, ఒకరికొకరు సర్దుకుంటేనే ఆ సమస్యకి పరిష్కారం ఉంటుంది. కానీ బయట ఉన్నటువంటి ఆ పెద్ద మనుషులు లేదా ఎవరైతే మధ్యలో ఉన్నారో వాళ్ళు మీ సంబంధాలు మెరుగుపరచడానికి వాళ్ళైతే ఏమీ చేయలేరు. మారాల్సింది మనమే, అమలు చేసుకోవాల్సింది మనమే, ఇచ్చినటువంటి సలహాలను పాటించాల్సింది కూడా మనమే. అందుకని మనం అనవసరంగా బయట వ్యక్తుల దగ్గర చులకనవ్వకుండా నీ సమస్యను నువ్వే పరిష్కరించుకునేటువంటి మార్గాన్ని నువ్వు అన్వేషించుకుని, ఈరోజు సమాజంలో పరిష్కారం లేనటువంటి సమస్య ఏదీ ఉండదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. నిదానంగా, నింపాదిగా ఆలోచించుకుని, ఆత్మవిశ్వాసంతో ఆత్మవిమర్శ చేసుకుని ప్రతి సమస్యను పరిష్కరించుకోండి. మర్చిపోకండి, మీతో మీరు స్నేహం చేయండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.